ఓం శ్రీ గురుభ్యో నమః. Mantra Sadhana ఛానల్కి స్వాగతం. మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న బెల్ సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను చేసిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది. నేను ఈ వీడియోలో మీకు చెప్పబోయేటువంటి మంత్రము వశీకరణకు సంబంధించినటువంటి మంత్రము. ఈ వశీకరణ మంత్రమును ఉపయోగించినట్లయితే భార్య తన భర్తను వశం చేసుకోవడంలో సహాయపడుతుంది, భర్త తన భార్యను వశం చేసుకోవడంలో సహాయపడుతుంది. కానీ ఎవరైనా భర్త కావచ్చు, తన భార్య కావచ్చు, స్త్రీ పురుషులను, ఇతర స్త్రీ పురుషులను వశం చేసుకోవాలి అనే దురుద్దేశంతో కనుక దీన్ని చదివినట్లయితే ఇది పనిచేయదనమాట. కేవలము ఇది భార్యాభర్తలకు మాత్రమే పనిచేస్తుంది. నేను ఈ వీడియోలో మీకు వశీకరణ మంత్రం కూడా నేను డిస్ప్లేలో కూడా ఇస్తాను, అలాగే నోటితో కూడా చెప్తాను. అయితే ఈ వశీకరణ మంత్రం అనేటువంటిది ఏ విధంగా పనిచేస్తుంది అంటే, భార్యాభర్తల మధ్యలో ఉన్నటువంటి సమస్యలు కావచ్చు, ఏదైనా గొడవలు కావచ్చు, ఏదో ఒక విధము చేత భార్య తన భర్త మాట వినకపోవడము, లేదా భర్త తన భార్య మాట వినకపోవడము, ఇటువంటి సమస్యలు ఉంటాయి. అలాగే ఇంట్లో భర్త ఇతర స్త్రీల చేత గనక వారి దగ్గర గనక వెళ్ళినట్లయితే, అలాగే భార్య అయినా సరే ఇతర పురుషుల చేత గనక మాట్లాడుతూ ఉన్నట్లయితే, ఇటువంటి సమస్యలు కనుక ఉన్నట్లయితే ఈ వశీకరణ మంత్రం అనేటువంటి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. పూర్వంలో కూడా ఇది చాలామంది చేయడం అనేది జరిగిందన్నమాట. అంటే ఇది అనుభవసిద్ధమైనటువంటి మంత్రము. అంటే సాధారణంగా నేను మీకు చెప్పబోయేది అనుభవసిద్ధ మంత్రము అని ఎందుకు చెప్తాను అంటే, ఇప్పుడు మనం చూస్తూనే ఉంటాం సహజంగా యూట్యూబ్లో ఎన్నో మంత్రములు, అలాగే ఎన్నో పుస్తకాలలో ఎన్నో మంత్రములు, పుస్తక జ్ఞానము అనేటువంటిది ఎంతో అభివృద్ధి చెందింది ప్రస్తుత కాలంలో. కాబట్టి గురువుల చేత మనం తీసుకునేటువంటి మంత్రం అన్నమాట. అంటే ఈ గురువులు అనేటువంటి వారు ఏ విధంగా ఉంటుంది అంటే ఒక గురు పరంపరగా ఉంటుంది అన్నమాట. అంటే ఒక గురువు తన శిష్యునికి నేర్పించినటువంటి మంత్రం అన్నమాట. అంటే వీరు వాళ్ళ పర్సనల్ ఎక్స్పీరియన్స్లో వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేసినటువంటి మంత్రం అన్నమాట. అంటే దాని రిజల్ట్స్ని వారు చూసినటువంటి వారు అన్నమాట. అంటే ఒక గురువు దగ్గర ఉన్నటువంటి మంత్రం అనేటువంటిది వారు ఎంతో కొంత ప్రయాసలు పడిన తర్వాత దాన్ని సిద్ధి పొందుతారు. సిద్ధి పొందిన తర్వాత అతని శిష్యునికి, ఆ తర్వాత అతని శిష్యునికి, ఈ విధంగా ఒకరి తర్వాత ఒకరికి రావడం అనేటువంటిది జరుగుతుందన్నమాట. కాబట్టి ఇటువంటి మంత్రములు ఉపయోగించినటువంటి మంత్రములు కేవలం మనకు బయట మనం కనుక చూసినట్లయితే అటువంటి మంత్రములు మాత్రమే నా స్వయంకృత మామూలుగా చూసినట్లయితే నా అనుభవంలో, నా స్వయం అనుభవంలో కూడా నేను చూశాను. ఎందుకంటే మామూలు పుస్తకంలో ఉన్నటువంటి మంత్రములు ఏ విధంగా చాలామంది కూడా నాకు చూపించడం జరిగింది. అలాగే ఈ పలానా మంత్రం పనిచేస్తుందా, నేను చేస్తూ ఉన్నాను, 41 రోజులు చేశాను, 81 రోజులు చేశాను, కానీ మాకు రిజల్ట్స్ ఏ విధంగా మాకు రాలేదు అని ఎంతోమంది అనడం అనేటువంటిది జరిగిందన్నమాట. అందుకోసమే ఈ వీడియోలో నేను చెప్పబోయేటువంటి ఈ మంత్రము చాలా అద్భుతమైనటువంటి మంత్రము. కేవలం ఇది గురు పరంపరలో మాత్రమే ఇంతవరకు కూడా ఉన్నది. అయితే ఈ మంత్రము వచ్చేసి ఓం త్రింగ్ అముకం త్రింగ్ వశ్యాయ స్వాహ. అంటే ఈ మంత్రం మరొకసారి చెప్తున్నాను వినండి. ఓం త్రింగ్ అముకం త్రింగ్ వశ్యాయ స్వాహ. ఓంగ్ త్రింగ్ అముకం త్రింగ్ వశ్యాయ స్వాహ. ఓంగ్ త్రింగ్ అముకం త్రింగ్ వశ్యాయ స్వాహ. ఇందులో ఓంగ్ త్రింగ్ తర్వాత స్త్రీ తన భర్త పేరు కలుపుకోవచ్చు అన్నమాట, లేదా భర్త తన భార్య పేరు కూడా కలుపుకోవచ్చు. ఆ తర్వాత పేరు తర్వాత వచ్చేటువంటిది త్రింగ్ వశ్యాయ స్వాహ అని రావడం అనేటువంటిది జరుగుతుందన్నమాట. ఈ మంత్రాన్ని ప్రతిరోజు తప్పనిసరిగా ఒక 1000 సార్లు చదవాలన్నమాట. అంటే 1000 సార్లు మనం పూజ చేసుకున్న తర్వాత, పంచోపచార పూజ జరిపిన తర్వాత పూజా రూమ్లో అయినా సరే బయట ఎక్కడైనా సరే చదువుకోవాలన్నమాట. అయితే ఈ మంత్రం చదివినప్పుడు తప్పనిసరిగా ఒక గ్లాస్లో వాటర్ అనేటువంటిది తప్పనిసరిగా ముందు పెట్టుకోవాలి. అగరబత్తులు మాత్రం వెలిగిస్తూ ఉండాలన్నమాట. ఈ విధంగా అంటే దీపం ధూపం అవన్నీ సహజంగా మనం పూజ చేసిన తర్వాత ఈ విధంగా కూర్చొని కనుక మనం 1000 సార్లు కనుక చదువుకుంటూ ఉన్నట్లయితే ఈ విధంగా ప్రతిరోజు ఒక 1000 పర్యాయాలు చదువుకుంటూ 41 రోజులు లేదా 21 రోజులు లేదా 11 రోజులు కనుక మన శక్తానుసారంగా మనం కనుక చదువుకున్నట్లయితే, అంటే మన పరిస్థితి 11 రోజులకు సరి అయినది అనుకుంటే 11 రోజులు, లేదా దీనికి ఎక్కువ చేద్దాము అనుకున్నటువంటి వారు 21 రోజులు, ఇంకా కరెక్ట్గా చేద్దాం ఉన్నటువంటి వారు 41 రోజులు. అంటే ఎంత చేయాలనుకునేటువంటి వారు వారి ఇష్టంగా చేసుకోవచ్చు. 11 రోజులకు కూడా మంచి ఫలమే ఉంటుంది, 21 రోజులకు కూడా మంచి ఫలమే ఉంటుంది, 41 రోజులు అయినట్లయితే చాలా ఎక్కువ ఫలం ఉంటుందన్నమాట. కాబట్టి నేను చెప్పినటువంటి మంత్రంలో ఉన్నటువంటి పేరు మాత్రమే భార్య లేదా భర్త, స్త్రీ లేదా పురుషుని పేరు అందులో అక్కడ మనం యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని కలుపుకొని చదివినట్లయితే తప్పనిసరిగా ఆ భర్త మనకు వశమవుతారు. అయితే మనం గ్లాస్లో పెట్టుకున్నటువంటి మంచినీరు ఏదైతే ఉందో ఆ నీరు ప్రతిరోజు కూడా మనము 1000 సార్లు చదివిన తరువాత తీసుకొని వెళ్ళి ఏదైనా ఒక వృక్షానికి పోయాలన్నమాట. అంటే తులసి చెట్టు కావచ్చు, ఏదో ఒక చెట్టు, ఇంట్లో ఉన్నటువంటి మొక్క అయినా పర్వాలేదు, వృక్షమైనా పర్వాలేదు, తీగ అయినటువంటి చెట్టు అయినా పర్వాలేదు, కానీ తప్పనిసరిగా ఈ నీరు మాత్రం ఎవరు తొక్కకూడదన్నమాట. ఈ విధంగా 41 రోజులు లేదా 21 రోజులు లేదా 11 రోజులు కనుక జరపాలన్నమాట. అయితే ఇందులో మనకి ఇంకొక చాలామంది కూడా డౌట్ అనేటువంటిది రావడం అనేది జరుగుతుంది. మా భర్త ఇంట్లో లేడు, ఇక్కడ ఉన్నాడు, ఇక్కడికి రావాలంటే రావడం లేదు అనేటువంటి సమస్య కూడా ఇది తప్పనిసరిగా పరిష్కారం ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి. స్వస్తి. ఓం శ్రీ గురుభ్యో నమః. Mantra Sadhana ఛానల్కి స్వాగతం. మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న బెల్ సింబల్ కూడా.